ఏ మీటింగ్? ఆ బుక్ చూడు, ఆ బుక్ చూడు. వాళ్ళ మీరు లోనకు బా, లోనకు బా, లోనకు బా, ఏ లోనకు బా, వాళ్ళ కూడా వాళ్ళ. ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడరా మీకు? వాళ్ళ పిలవండి, కిందకి రండి రా వాళ్ళు. ఆ మీటింగ్ కింద రమ్మను.
మొత్తం కింద రావాలి.
పైకి రండి, ఇప్పుడు పైకి రండి, పైకి రండి, పైకి రండి రా, పదండి, పైకి రండి. మీరు ఎందుకు రా Bible మీద ఈ విధంగా చెప్తున్నారు? Bible మీద అటు నుంచి బయటికి వెళ్తారు. అటు షట్ రాపు, అటు షట్ రాపు, షట్ రాయి, అటు షట్ రాయి, అటు షట్ రాయి, అటు షట్ రాయి, షట్ రాయి. అటు ఏం మరా మీకు పుస్తకాలు పంచుతున్నారు Bible గురించి? Bible గురించి ఎందుకు పుస్తకాలు పంచుతున్నారు? Bible గురించి ఎందుకు పంచుతారు పుస్తకాలు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీరు Bible గురించి అన్నా, Bible గురించి ఆ పుస్తకాలు పంచుతాయి వీళ్ళు. ఇలా పైన 10 మంది ఉన్నారు, పైన 10 మంది ఉన్నారు, పైన 10 మంది ఉన్నారు అన్నా. వాళ్ళు బల్లులో పుస్తకాలు చూడు Bible గురించి అన్న. ఇంకా పైన 10 మంది ఉన్నారు, పైన పుస్తకాలు ఇగో పైన 10 మంది ఉన్నారు, ఇంకా 10 మంది ఉన్నారు పైన, పైన ఆర్ఎస్ఎస్ వాళ్ళు 10 మంది ఉన్నారు పైన. కాదు, పైన 10 మంది ఉన్నారు, పైన 10 మంది ఉన్నారు.